Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షన్లకు ముప్పై శాతం ఐఆర్ గురించిన సమాచారం, పెండింగ్ బిల్లులు చెల్లింపు, ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ముప్పై నుండి ముప్పై ఐదు శాతం మధ్యంతర భృతి మరియు పీఆర్సీపై కీలక సమాచారం. గత ఒక సంవత్సరం నుండి ఉద్యోగులు పీఆర్సీ పే రివిజన్ కమిషన్ నియామకం కోసం ఎదురు చూస్తున్నారు. అది ఇప్పుడు మరో సంవత్సరం పట్టవచ్చని అంచనా. అంటే రెండు సంవత్సరాలు కేవలం కమిటీ నియామకం కోసమే వేచి ఉండాలి. ఎన్నికల ముందు మాత్రమే పాత పెండింగ్ బిల్లులన్నీ చెల్లించిన తర్వాత ముప్పై నుండి ముప్పై ఐదు శాతం ఐఆర్ ఇస్తారని అంటున్నారు. అంటే రెండు పిఆర్సీలు కలిపి ఇస్తున్నట్లు భావించాలి. ఎందుకంటే ఎన్నికలు మరో నాలుగు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి, ఇప్పటికే మనకు ఐదు సంవత్సరాలు సమయం పూర్తయింది కాబట్టి. ఆలస్యం వల్ల నష్టం ఎంతో ఒకసారి చూసినట్లయితే, ఒక ఉద్యోగి జీతం యాభై వేల రూపాయలు అనుకుంటే పదిహేను శాతం ఐఆర్కు అంటే నెలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు పెరగాలి. అదే ఒక సంవత్సరం వల్ల పన్నెండు నెలలు ఇంటూ ఏడు వేల ఐదు వందలు అంటే తొంభై వేల రూపాయల నష్టం అవుతుంది. అదే మరొక సంవత్సరం ఆలస్యమైంది కాబట్టి రెండు సంవత్సరాలు కలిపి ఇరవై నాలుగు నెలలకి ఇరవై నాలుగు ఇంటూ ఏడు వేల ఐదు వందలు అంటే లక్ష ఎనభై వేల రూపాయలు నష్టమవుతుంది. జీతం ఎక్కువ ఉన్న ఉద్యోగులకు ఈ నష్టం ఇంకా పెరుగుతుంది. ఉదాహరణకి లక్ష రూపాయల జీతం ఉంటే రెండు సంవత్సరాలు కలిపి మూడు లక్షల అరవై వేల రూపాయలు నష్టం అవుతుంది. అయినా ఈ నష్టాలన్నీ మర్చిపోయి పిఆర్సీ ప్రకటించినప్పుడు గొప్పగా సంబరాలు చేసుకుంటాం. గతంలో కంటే ఎక్కువ పిఆర్సీ సాధించాం అని ఆనందపడతాం. కానీ ఈ ఆలస్యం వల్ల నెలవారీగా, సంవత్సరాల వారీగా ఎంత నష్టపోతున్నామో గుర్తించడం లేదు. పిఆర్సీ కమిటీ నియామకం, నివేదిక సమర్పణ, అమలు కోసం ఖచ్చితమైన కాల పరిమితితో అమలు చేయాలి. లేకుంటే ఈ నష్టం మరింత పెరుగుతుంది. ఈ నష్టం కుటుంబ ఆర్థిక భవిష్యత్తును కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఐదు సంవత్సరాలకు ఒక పిఆర్సీ అనే నిబంధనను ఖచ్చితంగా పాటించాలి. ఎన్నికల ముందు ఇచ్చే పిఆర్సీని సంబరాలుగా చూడకుండా దాని వెనుక ఉన్న నష్టాన్ని గుర్తించాలి అని ఉద్యోగులైతే భావిస్తున్నారు. కాబట్టి త్వరగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ ఐఆర్ ఇచ్చి పిఆర్సీ ప్రకటన చేయాలని ఉద్యోగులు భావిస్తున్నారు.